ఇది స్పీడ్ యుగం. కరచాలనాలైనా కలహాలైనా ఎంత త్వరగా మొదలవుతాయో అంత త్వరగానే కనుమరుగైపోతాయి కూడా. భారత్ అమెరికాల సంబంధాల తీరు గమనిస్తే ఇలానే అర్థమవుతుంది. నెలల క్రితం దాదాపు శిథిలమైపోయినటువంటి పరిస్థితి. మరి ఈ సందర్భాల్లో ఈ సంబంధాల్లో మళ్ళీ సహృద్భావం మొగ్గ తొడుగుతోంది. ద్వైపాక్షిక ఒప్పందాన్ని సాధ్యమైనంత త్వరగా సాకారం చేసుకోవాలని మంగళవారం న్యూఢిల్లీలో అమెరికా వాణిజ్య దూత బ్రెండన్ లించ్ నేతృత్వంలో ఒక ప్రతినిధి వర్గం మన వాణిజ్య మంత్రిత్వ బృందం చర్చించాక అంగీకారం కుదిరిందని ప్రకటించారు. అయితే ప్రధాని మోదీ గారు పుట్టినరోజు సందర్భంగా ట్రంప్ ఆయనకు ఫోన్ చేసి శుభాకాంక్షలు చెప్పడం, ఎక్స్లో దాన్ని మోదీ గారు ప్రస్తావించి రష్యా ఉక్రెయిన్ ఘర్షణలకు శాంతియుత పరిష్కారం కోసం ట్రంప్ చొరవ తీసుకోవటాన్ని ప్రశంసించడం గమనించదగ్గవని, సరిగ్గా నెలల క్రితం పరిస్థితి వేరు, రష్యా దురాక్రమణ యుద్ధము కొనసాగటానికి భారత్ వైఖరి ప్రధాన కారణమంటూ ట్రంప్ నిందించారు. అంత క్రితం ఆగస్టు మొదటి వారంలో విధించినటువంటి 25% సుంకాలతో పాటు రష్యా ముడి చమురు కూడా కొంటున్నందుకు ఆ నెల చివరిలో మరో 25% అదనంగా వడ్డించి దాన్ని 50%కి తీసుకొచ్చారు. మరి కేవలం భారత్పై విషం కక్కడం కోసం నియమితులైనట్టుగా వైట్ హౌస్ వాణిజ్య సలహాదారు పీటర్ నవారో మొదలుకొని వాణిజ్య మంత్రి హోవార్డ్ లుత్నిక్ వరకు కూడా ఇష్టానుసారం మాట్లాడారు. వీరిలో నవారో మిగిలిన వారికన్నా భిన్నం. ఆయన అశువుగా అబద్ధాలు ఆడగలరు. ఆధారాలతో కానీ ఇరు దేశాల చారిత్రక సంబంధ బాంధవ్యాలతో కానీ ఆయనకు పని లేదు. పలానా కులానికి లబ్ధి చేకూర్చడం కోసం భారత ప్రభుత్వం కోట్లాది మంది ప్రజల ప్రయోజనాలను పణంగా పెడుతుందని వ్యాఖ్యానించగలరు. ఇరు దేశాల మధ్య చర్చలు మొదలవుతున్న తరుణంలో కూడా భారత్ను టారిఫ్ల మహారాజు అనగలరు. తీవ్ర పరిణామాలుంటాయని హెచ్చరించగలరు. మన దేశం ఎంతో సంయమనం పాటించేపట్టే ఐదో రౌండ్ తర్వాత ఆగిపోయిన చర్చలు మళ్ళీ ప్రారంభం కాబోతున్నాయి. మధ్యలో అనవసరంగా పేచీకి దిగి విపరీతాలకు పోయింది అమెరికాయే. భారత్పై అదనపు సుంకాలు విధించడాన్ని సవాల్ చేస్తూ అమెరికా సుప్రీంకోర్టులో దాఖలైనటువంటి కేసు విచారణలో భారత్ రష్యా చమురు కొనటాన్ని ట్రంప్ సర్కారు కారణంగా చూపింది. మరి ఇప్పుడు సుంకాలను వెనక్కి తీసుకుంటే ఆ కేసు బలహీనపడుతుంది. ట్రంప్కు దౌత్యపరమైనటువంటి మర్యాదలు తెలియవు. తన చర్యల వల్ల అవతలి దేశం స్థానికంగా ఎదుర్కొనక తప్పదని ఒత్తిళ్ళేమి ఏమిటి అనేది అర్థం కావు. అమెరికా పారిశ్రామిక ఉత్పత్తులపైన విధించే సుంకాల్లో 95% కోత పెట్టడానికి మన ప్రభుత్వం అంగీకరించింది. కానీ 43% మంది గ్రామీణ ప్రజానీకానికి ఉపాధి కల్పిస్తున్నటువంటి సాగు రంగాన్ని ఫనంగా పెట్టడానికి, చిన్న వ్యాపారాల పాడి పరిశ్రమ రంగ ఉత్పత్తుల ప్రయోజనాలను దెబ్బతీసే నిర్ణయాలకు తాము వ్యతిరేకమని మన ప్రభుత్వం కుండబద్దలు కొడుతోంది. మరి జన్యుపరంగా మార్పిడి చేసినటువంటి మొక్కజొన్న మాకొద్దని చెబుతోంది. ఈ విషయంలో భారత్ మనోభావాలను అర్థం చేసుకోకుండా ఒక ధూర్త వ్యాపారిలా ట్రంప్ వ్యవహరిస్తున్నారు. ఇప్పుడు తామే వెనక్కి తగ్గని పరిస్థితి సృష్టించుకున్నాడు. తమ దయాదాక్షిణ్యాలపైన ఆధారపడే దక్షిణ కొరియా, జపాన్లో సాగిలపడటాన్ని చూసి అందరిపైన ఆ వ్యూహమే పనికొస్తుందని ట్రంప్ భావించడమే ఇందుకు కారణం. పెహల్గాం ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్తో చెట్టపట్టాలు వేసుకున్నారు. ఆ దేశ ఆర్మీ చీఫ్ను నెత్తిన పెట్టుకున్నారు. ఆ పరిణామాలతో భారత్ బెంబోలు పడుతుందని అనుకున్నాడు. కానీ షాంఘై సహకార సంస్థ NCO సమావేశానికి మోదీ చైనా వెళ్ళడం, అక్కడ పరిణామాలు గమనించాక జరగబోయేదేమిటో ఆలస్యంగానైనా గ్రహించక తప్పలేదు ట్రంప్. భారత్కు తాను తప్ప దిక్కులేదనుకోవడం ఘోర తప్పిదమని గ్రహించాడు. పర్యవసానంగా ఇప్పుడు మళ్ళీ పరిస్థితులు మారుతున్నట్టు కనిపిస్తున్నాయి. ఈ ప్రపంచంలో వ్యాపారం తప్ప మరేం లేదన్నటువంటి వైఖరిని ట్రంప్ వీడనాడితేనే ప్రపంచంతో ఆయనకు సామరస్యం కుదురుతుంది. అలా కానట్టయితే నష్టపోయేది అమెరికాయే. అమెరికాకు బడిపడేటటువంటి పరిస్థితి లేదు అని అనేక దేశాలు చెప్తున్నటువంటి విషయమే. నమస్తే.